ఈరోజు వచ్చి తోటకూర చుక్కకూరతోటి పులుసు పెట్టుకున్నాము. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? చుక్కకూర, తోటకూర, ఉల్లిపాయ, కళ్ళుప్పు, కొత్తిమీర, కందిపప్పు, ఎల్లిపాయ, జీలకర్ర, తాలింపు గింజలు, కారం, పసుపు, టమోటా, పచ్చిమిర్చి, కరేపాకు, వీటినన్నిటితో కలిపి పులుసు పెడదాం, సరేనా? ఇప్పుడు ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకున్నాం, సరేనా? ఉల్లిపాయలు సరిపడంగా, కళ్ళుప్పు, టమోటా, పచ్చిమిర్చి, పసుపు, కారం తగినంత, జీలకర్ర, ఇంకా ఆకుకూర దీని మీద వేసుకుందాం. తోటకూర, చుక్కకూర, అలాగే సరిపడంగా వాటర్ పోసుకుని ఉడికించుకోవడానికి నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకున్నాం, సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం, చపాతీ పెట్టేస్తాం, మూత కూడా పెట్టేస్తాం. ఒకసారి ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకున్నాం, సరేనా? ఇప్పుడు ఆకుకూర ఉడికిపోయింది, ఇట్లా మెత్తగా ఉడికిపోయింది కదా. అలాగే కందిపప్పు వేసుకొని ఉడికించుకున్నాము. ఒక్క నిమిషం చాలు, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు కందిపప్పు ఇట్లా. అలాగే ఇప్పుడు మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉడికిద్దాం ఊరకట్లా. ఇప్పుడు తోటకూర పులుసు బాగా ఉడికిపోయింది, ఇట్లా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకున్నాం, సరేనా? ఇప్పుడు వేరే బాండీ పెట్టుకున్నాం. నూనె తగినంత పోసుకున్నాం తాలింపుకి. నూనెని వేడెక్కిద్దాం. ఎండుమిరపకాయ వేసుకున్నాం, అలాగే తాలింపు గింజలు కూడా వేసుకున్నాం. ఒకసారి ఇట్లా కలుపుకుందాం.
తాలింపు గింజలు వేగినాయి కదా, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఒకసారి ఇట్లా కలిపిస్తాం బాగా. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుదాం. చిల్లుల్లిపాయ వేసుకున్నాం. ఇట్లా కలిపిద్దాం తాలింపులోనే. అలాగే కరివేపాకు వేసుకున్నాం, కలిపిద్దాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాం. కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు తాలింపు వేగింది కదా, ఇప్పుడు పులుసు, తోటకూర పులుసు వేద్దాం. ఇట్లా బాగా కలిపిస్తున్నాము. ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చుకున్నాం. ఇప్పుడు తోటకూర పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం ప్లేట్లోకి వేసుకొని. దీనికి కాంబినేషన్ ఎగ్. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. అలాగే ఎగ్ కూడా. ఆకుకూరలోకి బాగుంది ఎగ్ కూడా. ఇట్లా మీకు చూపించిన విధంగా చేసుకోండి, సరేనా? Okay, bye.